ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ప్రైవేట్ దందా యథేచ్ఛగా సాగుతోంది. ప్రభుత్వ కాలేజీల్లోని విద్యార్థుల్ని ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ క్యాష్ చేసుకుంటున్నాయి. విద్యార్థులు తాము ఉన్నత చదువుల కోసమని కోచింగ్ తీసుకోవడం మామూలే. కానీ ఇక్కడ జరుగుతున్న తీరు చూస్తుంటే మాత్రం మీరంతా ముక్కును వేలేసుకుంటారు. ప్రభుత్వ కాలేజీలే ప్రైవేట్ కోచింగ్ అడ్డాలుగా మారిపోతున్నాయి. ఏదో ఇంటర్ డిగ్రీ college గురించి కాదు మనం మాట్లాడుకునేది, ఏకంగా మెడికల్ కాలేజీల్లో జరుగుతున్న దందా ఇది. వీధుల్లోంచి ఏకంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లోనే తిష్టవేసిన ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ బాగోతాన్ని సీక్రెట్ ఆపరేషన్తో మీ ముందుకు తీసుకొస్తోంది ఎన్టీవీ. ఉస్మానియా, గాంధీ, కాకతీయ లాంటి మెడికల్ కాలేజీల్లో సీట్ రావడం అంటే అదృష్టం. నీట్లో టాప్ ర్యాంక్ సాధించిన వారు మాత్రమే ఇక్కడ మెడిసిన్ చేస్తుంటారు. కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వైద్య అధ్యాపకులు లేక వెలవెలబోతున్నాయి. విద్యార్థులు చదువు చెప్పేవారు లేక బావురుమంటున్నారు. సిలబస్ సముద్రాన్ని ఈది పీజీలో సీట్ కొట్టాలంటే మామూలు విషయం కాదు. అందుకే విద్యార్థులు కోచింగ్ ఆశ్రయిస్తుంటారు. ఇదే ఇప్పుడు ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ కి వరమైపోయింది. ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ ఎంతగా తెగించేశాయంటే ఏకంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లోనే దుకాణం తెరిచేశాయి. అక్కడే క్లాసులు చెబుతున్నాయి. ఉన్నత చదువులు చదవాలనే విద్యార్థుల తపనను గవర్నమెంట్ college సాక్షిగానే దోచుకుంటున్నాయి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రైవేట్ కోచింగ్ సెంటర్ కౌంటర్ నమ్మాలనిపించడం లేదా? కానీ ఇది పచ్చి నిజం. ఎన్టీవీ పరిశోధనలో తేలిన వాస్తవం.
ప్రస్తుతం osmania medical college కోటి వద్ద ఉన్నాము. ఈ కాలేజీలో సీట్ రావడమే అదృష్టంగా భావిస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి ప్రొఫెసర్లు అని చెప్పి ప్రతి ఒక్కరూ గతంలో అనుకునేవాళ్ళు. కానీ పరిస్థితులు మారిపోయాయి. సీనియర్ అందరూ కూడా రిటైర్ అయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ క్లాసులు చెప్పేందుకు పెద్ద ఎత్తున స్టాఫ్ లేకపోవడంతో ప్రతి ఒక్కరూ ప్రైవేట్ క్లాసులకు అటెండ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రైవేట్ క్లాసులు బయటే కాదు, ప్రస్తుతం ఉస్మానియా మెడికల్ కాలేజీలో జరుగుతున్నాయి. ఇంతకు ఏం జరుగుతుందో ఒకసారి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Medical college.
Medical college చదువు కాస్ట్లీగా మారిపోయింది. ప్రైవేట్లో మెడిసిన్ చేయాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందే. అందుకే వైద్య విద్య డబ్బున్న వారికి అనే అభిప్రాయం ఏర్పడిపోయింది. ఆర్థిక స్తోమత లేని వారు, డాక్టర్ కావాలనే కోరిక ఉన్నవారు ఎంతో కష్టపడి చదివి మెరిట్ ర్యాంకులు సాధిస్తేనే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీటు దొరుకుతుంది, ఎంబీబీఎస్ పూర్తవుతుంది. ఈ రోజుల్లో ఎంబీబీఎస్ చేస్తే గుర్తింపేం లేదు. వీధికో ఎంబీబీఎస్ డాక్టర్ కనిపిస్తున్నాడు. స్పెషలైజేషన్ ఉంటేనే డాక్టర్లకు గుర్తింపు. అందుకే ఎంబీబీఎస్ చేసే ప్రతి విద్యార్థి కల ఇప్పుడు పీజీ చేయడమే. దీన్నే క్యాష్ చేసుకుంటున్నాయి ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్. వేలు లక్షలు వసూలు చేస్తున్నాయి. ఆరు నెలలు, ఏడాది కోర్సుల పేరుతో విద్యార్థుల నుంచి వేలకు వేలు ముక్కు పిండి మరీ వసూలు చేస్తున్నాయి.
ఈ యొక్క కోచింగ్ క్లాసులకు అటెండ్ అవ్వడం జరుగుతుంది. అయితే ఇంతకుముందు మనం ఏదైతే చెప్పుకున్నామో ఇంటర్న్షిప్ తర్వాతకి వాళ్ళు కోచింగ్ క్లాసులకు వెళ్తుండే, కానీ ఇప్పుడు ఏమవుతుందంటే స్టూడెంట్స్ ఫస్ట్ ఇయర్ అయిపోగానే అంటే థర్డ్ సెమిస్టర్ రాగానే ఈ యొక్క కోచింగ్ సెంటర్కి వెళ్ళి ఈ యొక్క పీజీ కోచింగ్ స్టార్ట్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే పిల్లలు రెండు రకాలుగా నష్టపోతున్నారు. ఒకటి ఏంటంటే ఫైనాన్షియల్గా వీళ్ళు నష్టపోతున్నారు. అంటే ఈ కోచింగ్ క్లాసులకు లక్షల నుంచి వేల లక్షలు వేలు మరియు లక్షలు వాళ్ళు ఖర్చు పెడుతున్నారు కోచింగ్ సెంటర్లకు. ఎందుకంటే థర్డ్ థర్డ్ సెమిస్టర్ నుంచే కోచింగ్ స్టార్ట్ చేయడం వల్ల థర్డ్ థర్డ్ నుంచి నైన్త్ సెమిస్టర్ వరకు వాళ్ళు చాలా మొత్తంలో భారీ మొత్తంలో వాళ్ళు కోచింగ్ సెంటర్లకు పెట్టాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎవరైతే వీళ్ళు ఏదైతే క్లాసులు అటెండ్ కావాలో అంటే ఇప్పుడు థర్డ్ సెమిస్టర్లో మనకి ఏదైతే ఆ యొక్క సెమిస్టర్లో ఉన్న క్లినికల్స్ మరియు థియరీ క్లాసులు ఏదైతే అటెండ్ కావాలో అవి అటెండ్ కాకుండా వీళ్ళు ఇక్కడికి వస్తున్నారు. సో ఏంటంటే ఇక్కడైతే ఏదో నేర్చుకోవాలో ఇది నేర్చుకోకుండా వేరే క్లాసులకు వెళ్ళడం వల్ల అదో రకంగా నష్టపడుతున్నారు. ఇంకోటి ఏంటంటే పిల్లలు కూడా మానసికంగా కూడా ఎదగట్లేదు. ఎందుకంటే ఇక పీజీ చదవాలి పీజీ చదవాలి అనే ఒక ఉద్దేశంతో ఉంటున్నారు, కానీ స్కిల్స్ నేర్చుకోవాలి లేకపోతే నైపుణ్యాన్ని పెంచుకోవాలనే ఉద్దేశంతో విద్యార్థులు ఈ యొక్క కాంపోనెంట్ అనేది విద్యార్థులు తక్కువ అవుతుంది. దీనివల్ల ఏంటంటే కోచింగ్ క్లాసులకు వెళ్ళేసి వాళ్ళు ఈ యొక్క మానసిక ఒత్తిడికి గురి గురి కూడా అవుతున్నారు.
ప్రైవేట్ కోచింగ్ సెంటర్ పెట్టి క్లాసులు నడుపుకుంటే ఎవరికీ అభ్యంతరం ఉండదు. డబ్బున్నవాడు వెళ్లి చదువుకుంటాడు, లేనివాడు గమ్మునుంటాడు. కానీ ఇక్కడ జరుగుతున్న దందా అంతా వేరు. ప్రైవేట్ కోచింగ్ కాస్త గవర్నమెంట్ కాలేజీలోకి వచ్చి తిష్ట వేసింది. సర్కార్ మెడికల్ కాలేజీల సాక్షిగా ప్రైవేట్ దందా నడుస్తోంది. విద్యార్థుల్ని ఈ సంస్థలు అడ్డగోలుగా దోచుకుంటున్నాయి. ఆరు నెలలు, ఏడాది స్పెషల్ కోర్సుల పేరుతో వేలకు వేలు రేట్లు ఫిక్స్ చేసేసి మెడికోల మాడు పగలగొడుతున్నాయి. ఇదంతా ఎక్కడో జరగడం లేదు. ఉస్మానియా, గాంధీ, కాకతీయ వంటి పేరు మోసిన ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లోనే జరుగుతున్నాయి. సర్కార్ మెడికల్ కాలేజీల్లో జరుగుతున్న ప్రైవేట్ కోచింగ్ సెంటర్ల దందాను బయటపెట్టడానికి ఎన్టీవీ ఉస్మానియా మెడికల్ కాలేజీలోకి అడుగుపెట్టింది. ఎన్టీవీ కాలేజీలోకి వెళ్లగానే ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ వచ్చి అడ్డుకుంది.
లోపల క్లాసులు అవుతున్నాయి కదా,
ఎందుకొచ్చారంటూ నిలదీసింది. ప్రైవేట్ కోచింగ్ గురించి ప్రశ్నిస్తే ఎవరు చెప్పారని అడిగింది. ప్రభుత్వ కాలేజీలో ప్రైవేట్ వ్యాపారం జరుగుతోంది, మా దగ్గర పక్కా సమాచారం ఉంది, అందుకే వచ్చామని చెప్తే అలాంటిదేం లేదంటూ బుకాయించే ప్రయత్నం చేసింది. బయటకు వెళ్ళండంటూ గదబాయించింది. అసిస్టెంట్ ప్రొఫెసర్ చేసే ఓవర్ యాక్షన్ మీరే చూడండి. మీకు తెలీదా ప్రైవేట్ క్లాసుల గురించి అని ఎన్టీవీ నిలదీస్తే చప్పుడు లేదు, నోట మాట పెగల్లేదు.
దగ్గరికి వెళ్ళి ఏం జరుగుతుందని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం చేసే ప్రయత్నం చేస్తాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇక్కడికి వచ్చి అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారు. కానీ ప్రైవేటు వాళ్ళు యథేచ్ఛగా వచ్చి లోపల క్లాసులు చెప్పుకోవచ్చు. ఇది ప్రస్తుతం ఉస్మానియా మెడికల్ కాలేజీలో జరుగుతున్నటువంటి తతంగం. క్లాసులు ఎందుకు
సర్కార్ medical college పరిస్థితి దారుణంగా తయారైంది. చాలా కాలేజీల్లో వసతులు లేవు. ఉన్న వాటిలో పాఠాలు చెప్పే ప్రొఫెసర్స్ లేరు. ఖాళీలతో కాలేజీలు కునారిల్లిపోతున్నాయి. మెడికల్ కాలేజీల్లో టీచింగ్ స్టాఫ్ రోజు రోజుకు తగ్గిపోతోంది. ఇక ఇక్కడ చదివి విద్యార్థులు పీజీలు, స్పెషలైజేషన్లు చేసే పరిస్థితి ఎక్కడుంది? అందుకే ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ పండగ చేసుకుంటున్నాయి. సరే, ప్రైవేట్ వాళ్ళు క్లాసులు కోచింగ్ ఇస్తారు అనుకుంటే ఏకంగా గవర్నమెంట్ కాలేజీల్లోకే వచ్చి తిష్ట వేశారు. వీరి వల్ల సామాన్య విద్యార్థులపైనే లేనిపోని మానసిక భారం పడుతోంది. కొందరు విద్యార్థులు ప్రైవేట్ కోచింగ్ కు వెళుతుంటే ఇతరుల్లో తాము వెనుకబడిపోతామనే భావన కలుగుతోంది. అందుకే వీరు కూడా ప్రైవేట్ కోచింగ్ కి వెళ్లని పరిస్థితి ఏర్పడుతోంది.
ఈ కాంపిటీషన్కి ఏమవుతుందంటే బేసికల్లీ ప్రైవేట్ college ప్రైవేట్ ఏదైతే కోచింగ్ సెంటర్స్ ఉన్నాయో దాన్ని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ ఆ ఓరియంటేషన్ ఏదైతే ఉందో దానికోసం అని. కానీ దాని అట్లా పోయినా కానీ రావట్లేదు. ఎందుకంటే బేసికల్లీ ఏదైతే గవర్నమెంట్ కాలేజెస్లో ఉన్నాయో గత పదేళ్ల నుంచి, అంటే ఆల్మోస్ట్ ఒక వన్ డికేడ్ నుంచి రిక్రూట్మెంట్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ రిక్రూట్మెంట్ అనేదే లేదు. That's the major drawback of this backlog of the students. Government కాలేజీలో ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ ఎందుకు బ్యాక్లాగ్ అవుతారు అంటే ఇదే ముఖ్యమైన కారణం. గవర్నమెంట్ కూడా దాన్ని చాలా సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. బోధనాసుపత్రులలో అధ్యాపకుల్ని ఎందుకు రిక్రూట్మెంట్ చేసుకోలేకపోతున్నాం, అది క్వశ్చన్ వేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు స్టాఫ్ తక్కువైతే నెంబర్ ఆఫ్ క్లాసెస్ ఎక్కువైతాయి. నెంబర్ ఆఫ్ క్లాసెస్ ఎక్కువైతున్నాయంటే నువ్వు ఏదైతే తీసుకోవాలో క్లాసెస్ ఏవైతే తీసుకోవాలో దాని మీద నీకు ఎక్కువ చిత్తశుద్ధి ఉండదు. ఎవరికైనా కానీ నెంబర్ ఆఫ్ క్లాసెస్ ఎక్కువైతుంటే స్ట్రెస్ ఎక్కువవుతుంది, తీసుకోవాల్సిన ఓరియంటేషన్లు తీసుకోరు. అంటే స్టూడెంట్స్కి కొంచెం ఇంట్రెస్టింగ్గా చెప్దాము, ఎక్కువ చదువుదాము, ఆ టాపిక్ మీద ఎక్కువ చదివి ఒక ఓరియంటేషన్ రేపు పీజీకి పనికి వచ్చేటట్టు కానీ ఎంట్రన్స్కి పనికి వచ్చేటట్టు కానీ వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వద్దామన్న ఆలోచన ఉండదు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ క్లాసెస్ పెరుగుతుంటే మీ క్వాలిటీ తగ్గుతుంటుంది. బోధనాస్పత్రి ఏదైతే బోధన చేయాలనో ఆ క్వాలిటీ తగ్గుతుంటుంది. సో ఖచ్చితంగా గవర్నమెంట్ చూడాల్సింది ఏంటంటే రిక్రూట్మెంట్, అధ్యాపకులు ఏదైతే రిక్రూట్మెంట్ ఉందో అసిస్టెంట్ ప్రొఫెసర్లు టీఎస్పీఎస్సీ నుంచి కానీ అయితలేవు. హెచ్ఎం ఎంహెచ్ఆర్ఆర్బి అని పెట్టినారు, medical and health services recruitment board, ఇప్పటి వరకు ఒక్కడ కాన్స్టిట్యూట్ బాడీని కాన్స్టిట్యూట్ చేయలేదు.
మెడికల్ కాలేజీల్లో వైద్య విద్య చెప్పే గురువులే కరువైపోయారు. సీనియర్ డాక్టర్స్ ఎవరు మెడికల్ టీచింగ్ వైపు రావట్లేదు. దీంతో వైద్య విద్యార్థులు నానా తంటాలు పడుతున్నారు. ఎంతో కష్టపడి మెరిట్ ర్యాంక్ సంపాదించి సర్కార్ మెడికల్ కాలేజీల్లో చేరాక ప్రైవేట్ క్లాసులకు వెళ్లాల్సిన దౌర్భాగ్య పరిస్థితి దాపురించింది. ప్రైవేట్ కోచింగ్ సెంటర్ల క్లాసులంటే విద్యార్థులు మరో చోట క్లాసులకు వెళ్లాల్సి ఉంటుంది. అయితే వైద్య విద్య అధికారుల పుణ్యమా అని ఏకంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లోనే దందా నడుస్తోంది. ఒకరిని చూసి మరొకరు పీజీ మానియాలో పడిపోయి ప్రైవేట్ క్లాసుల బాట పడుతున్నారు. వేలకు వేలు ఫీజులు కడుతున్నారు. ఇదే విషయాన్ని ఒక మెడికో చెబుతున్నాడు. ఆయన ఏమంటున్నాడో మీరే వినండి.
సంవత్సరాల నుండి మన దగ్గర ఉన్న అకాడమిక్స్ అకాడమిక్స్ కానీ, స్టాఫ్ రిక్రూట్మెంట్ కానీ, ఇక్కడ ఉన్న బోధన ప్రమాణాలు కానీ చాలా పడిపోయినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ద దేశ స్థాయిలో పెట్టిన పరీక్షలో ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ తెలుగు వారికే ఉండేది. అది తెలంగాణ అని కానీ లేకపోతే ఆంధ్ర అని కానీ కానీ కాదు. ఇప్పుడున్న అన్ని అంటే గవర్నమెంట్ కాలేజీలో ఉన్న వాళ్ళందరిలో యాభై శాతం కంటే ఎక్కువ ర్యాంకులు మన తెలుగు వాళ్ళకే వచ్చేది. కానీ ఇప్పుడున్న మొద లాస్ట్ టైం జరిగిన నీట్లో మాత్రము వెయ్యి లోపులో ఉన్న రా పరిస్థితి చూస్తుంటే, మనకు మన తెలుగు విద్యార్థులకు వచ్చిన ర్యాంకులను చూస్తుంటే మన బోధన ప్రమాణాలు ఎంత ఘోరంగా దిగజారినాయి అనేది తెలుస్తుంది. దీన్ని మనము కొంచెం అధిగమించాలంటే ఇప్పుడున్న గవర్నమెంట్ మనకున్న ఈ బోధన సిబ్బందిని కొంచెం పెంచి, అలాగనే అకాడమిక్స్ వైజ్గా అంటే ఫస్ట్ ఇయర్ నుండే మనకి పీజీలో ఎలాంటి క్వశ్చన్లు అడుగుతారు, సో పీజీ మనకు అంటే మనం ఎప్పుడైనా ఒక ఎంబీబీఎస్ ఇప్పుడున్న పరిస్థితుల్లో స్పెషలైజేషన్ అనేది కంపల్సరీ అయింది. అంటే ఎంబీబీఎస్ తోటే ఆగిపోయే పరిస్థితి లేదు. ఎండి కానీ ఎంఎస్ కానీ లేదా సూపర్ స్పెషాలిటీ కార్డియాలజీ కానీ నెఫ్రాలజీ కానీ చేసే పరిస్థితి. ఎందుకంటే ప్రజల్లో అవేర్నెస్ పెరిగింది. ఒక కడుపు నొప్పి పోతే కడుపు డాక్టర్, కడుపు చూసే డాక్టర్కి వెళ్ళాలి అంటే గ్యాస్ట్రోఎంట్రాలజీకి వెళ్ళాలి, సో కిడ్నీ ప్రాబ్లం ఉంటే నెఫ్రాలజీకి వెళ్ళాలి అనే ఒక అవేర్నెస్ ఎక్కువ అవుతుంది. జన
ఇదేదో గుట్టుగా జరిగిపోతున్న దందా కాదు, అందరికీ తెలిసి జరుగుతున్నదే, అంతా బహిరంగంగా జరుగుతున్నదే. సర్కార్ కాలేజీల్లో ప్రైవేట్ వ్యక్తులు క్లాసులు చెబుతున్నా Telangana director of medical education పట్టించుకోవడమే లేదు. ఇంత జరుగుతున్న డైరెక్టర్ ఏం చేస్తున్నట్టు? ఇదే విషయాన్ని తెలుసుకోవడానికి తెలంగాణ మెడికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ని సంప్రదించింది ఎన్టీవీ. అప్పుడు డైరెక్టర్ చెప్పిన మాటలు వింటే మనం షాక్ అవుతాం. అవును, క్లాసులు జరుగుతున్నాయి, దాని మీద చెప్పడానికి ఏముంది అంటూ లైట్ అన్నట్లుగా తేల్చిపాడేశాడు. మెడికల్ ఎడ్యుకేషన్ డైరెక్టరే అలా మాట్లాడితే ఇంకేముంది, ప్రైవేట్ కోచింగ్ సెంటర్లు పడగ విప్పి సామాన్య విద్యార్థులపై బుసలు కొట్టక ఏం చేస్తాయి? ఇస్తారా చస్తారా అన్నట్టుగా వేలకు వేలు విద్యార్థుల నుంచి వసూలు చేస్తున్నారు.
అసలు ఇంతగా కోచింగ్ సెంటర్స్ ఎలా బరి తెగించిపోయాయని కోచింగ్ సెంటర్స్ ని సంప్రదిస్తే వారేమంటున్నారో తెలుసా? మేమేం ఊరికే చెప్పట్లేదు, క్లాస్ కి ఇంత అని ధర కట్టిస్తున్నామని ఒప్పుకుంటున్నాయి. అంటే ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ డబ్బులిస్తే ఏకంగా తమ లెక్చర్ హాల్స్ నే అప్పగిస్తారన్నమాట. హోటల్లోకి, బిజినెస్ సెంటర్లోకి వెళ్లినట్టుగా ప్రైవేట్ కోచింగ్ సెంటర్ వాళ్లు ప్రభుత్వ మెడికల్ కాలేజీలోకి వెళ్లి క్లాసులు నిర్వహించుకుంటున్నారన్నమాట. డబ్బుల కోసం ఇలా తమ లెక్చర్ హాళ్లను వాళ్లకు అప్పగించడం విమర్శలకు దారితీస్తోంది.
Actually, they are only uh, coaching for the NEET exam for postgraduate uh, seats. So we are allowing them because it benefits our own students. మా స్టూడెంట్స్కి లాభం కాబట్టి అలౌ చేస్తున్నాం. So that is taken in Gandhi Medical College also and Kakatiya Medical College also. This is only to benefit our students. M B B S pass అయిన వాళ్ళు, ఇంటర్న్షిప్ కంప్లీట్ అయిన వాళ్ళు who are eligible for NEET వాళ్ళు వెళ్తుంటారు. అది ప్రెషర్ is different. వాళ్ళు they want to immediately write the entrance, seat దొరికితే లైఫ్ సెటిల్ అయిపోతుంది అని they try their best. So these this coaching for P G seats or exam is totally different. So మా కరిక్యులంలో అది ఉండదు. మేము సబ్జెక్ట్స్ చెప్తాము, వాళ్ళు పాస్ అవుతారు, అయిపోయింది. సో this coaching అన్ని సబ్జెక్ట్స్ కలిపి చెప్తారనమాట ఎంసీక్యూ మెథడ్లో. సో దాని కొరకు they are different coaching instructors. అది they should be available for our students అని we are allowing. మేము చెప్పాల్సింది post graduate and under graduate teaching. So this kind of coaching need separate hours. అంటే వన్ క్లాస్కి ఫిఫ్టీన్, వన్ డేకి ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తారు. It's not much, but but మరీ ఫ్రీగా అలౌ చేయకూడదు అన్నట్టు we are charging them. అది college డెవలప్మెంట్ ఫండ్లోకి వెళ్తుందండి. So use for the college only, for the students.
ఇటువంటి ప్రాసెస్ ఎప్పటి నుంచి ఉంది madam?
Quite some years, I think, at least.
సర్కార్ మెడికల్ కాలేజీల్లో ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ క్లాసులు చెప్పుకుంటున్న మాట వాస్తవమేనని ఒప్పుకుంటున్నారు osmania medical college ప్రిన్సిపల్. రోజుకు పదిహేను వేల రూపాయలు చెల్లిస్తున్నారని కూడా చెబుతున్నారు. ప్రైవేట్ వాళ్లను గవర్నమెంట్ కాలేజీలోకి ఎందుకు అనుమతిస్తున్నారని ఉస్మానియా college ప్రిన్సిపల్ ని అడిగితే టాపిక్ ఎలా డైవర్ట్ చేస్తున్నారో మీరే చూడండి.
M B B S pass అయిన వాళ్ళు, ఇంటర్న్షిప్ కంప్లీట్ అయిన వాళ్ళు who are eligible for NEET వాళ్ళు వెళ్తుంటారు. అది ప్రెషర్ is different. వాళ్ళు they want to immediately write the entrance, seat దొరికితే లైఫ్ సెటిల్ అయిపోతుంది అని they try their best. So these this coaching for P G seats or exam is totally different. So మా కరిక్యులంలో అది ఉండదు. మేము సబ్జెక్ట్స్ చెప్తాము, వాళ్ళు పాస్ అవుతారు, అయిపోయింది. సో this coaching అన్ని సబ్జెక్ట్స్ కలిపి చెప్తారనమాట ఎంసీక్యూ మెథడ్లో. సో దాని కొరకు they are different coaching instructors. అది they should be available for our students అని we are allowing. మేము చెప్పాల్సిన.
సర్కార్ medical college క్యాంపస్ లోకి ప్రైవేట్ వాళ్లు రావచ్చా? అలా వచ్చి పాఠాలు చెప్పుకోవచ్చా అంటే కాలేజీని అద్దెకిస్తున్నారా? గవర్నమెంట్ కాలేజీని ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారని అనుకోవాలి. ఇలా చేయడంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ క్లాసెస్ చెప్పడాన్ని సీనియర్ హెచ్ఓడీలు తప్పుపడుతున్నారు. తాము పాఠాలు చెప్పాల్సిన చోట బయటి వాళ్లొచ్చి విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేయడమేంటని ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, ప్రైవేట్ కోచింగ్ సెంటర్లకు మద్దతు పలుకుతున్న వాళ్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
No, actually, even today, Osmania, Gandhi, Kakatiya, we feel proud. కాదంటే మీరు అన్నట్లుగా కొంచెం ఇంపార్టెన్స్ తగ్గటం ఆ, ఒక విధంగా కరెక్టే. బట్ ప్రైవేట్ వాళ్ళు వచ్చి మా దగ్గర టీచ్ చేయడం అనేది జరగనే జరగదు. If they are telling, it is an insult to us, because being a professor and associate professors and which such a massive faculty ఉండి మేము చదువు చెప్పట్లేదు అంటే that is an insult for us. So that should not happen anywhere. That cannot be acceptable. As far as we are concerned, our post graduates and our our undergraduates ఒక్క క్లాస్ కూడా మిస్ కాకుండా we are giving the best of the best services to the students. కొన్ని డిపార్ట్మెంట్లో స్ట్రెంగ్త్ అయితే లేదు, అది కరెక్టే. కొన్ని డిపార్ట్మెంట్స్లో పిడియాట్రిక్స్లో అయితే ఫుల్ ఉన్నారు, గైనిక్లో లేరు. ఆ, ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్లో ఎక్కడైనా షార్టేజ్ ఉండొచ్చు. But some amount of discipline తగ్గింది అనే చెప్పొచ్చు స్టూడెంట్స్లో. Because PG కొట్టాలి అంటే మాకంటే ఎక్కువ టీచింగ్ని ప్రాక్టికల్ ఎక్స్పోజర్ ఉస్మానియాలో ఉన్నంత ఎక్స్పోజర్ అసలుకి బహుశా ఇండియాలోనే ఎక్కడ దొరకదు. If any student really attends Osmania and peripheral ఇంత పెద్ద hospitals, so that is one of the best best way he can train. But of late even నేను కూడా బాధపడుతున్నాను, మేము జాయిన్ అయినప్పుడు ఉన్నంత చామ్ లేదు. సో దానికి ఎక్కడో లోపం అయితే ఉంది. We want to we are also trying to rectify that and inform to the government that somewhere some fault is going on.
సర్కార్ మెడికల్ కాలేజీల్లో చదువు చెప్పే సార్లు లేరు, ఉన్నా వాళ్లకు పాఠాలు చెప్పే ఓపిక లేదు. దీంతో ప్రైవేట్ కోచింగ్ మాఫియా ప్రభుత్వ కాలేజీలన్నీ అడ్డాగా చేసుకుంటోంది. ఎంతో కష్టపడి మెడిసిన్ సీట్ సంపాదించిన వారిని నయానో భయానో కోచింగ్ పేరుతో ఫీజు గుంజే పనిలో పడ్డాయి. పీజీ చేయాలనే మెడికోల కోరికను క్యాష్ తో బేరం పెడుతున్నాయి. ఇందుకు గవర్నమెంట్ college క్యాంపస్ ని వేదికగా చేసుకుంటున్నాయి. దివాల్టి స్పెషల్ ఫోకస్.